ఈ వీడియోలో మీరు చాలా ఇంపార్టెంట్ జనరల్ నాలెడ్జ్ ప్రశ్నలు నేర్చుకోబోతున్నారు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. భారతదేశంలో అత్యధిక అక్షరాస్యత కలిగిన రాష్ట్రం ఏది? కేరళ. భారతదేశంలో అత్యల్ప అక్షరాస్యత ఉన్న రాష్ట్రం ఏది? బీహార్. కాట్ పరీక్ష యొక్క పూర్తి రూపం ఏమిటి? Common admission test. ISRO పూర్తి రూపం ఏమిటి? భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ. ప్రపంచంలో అత్యుత్తమ విద్యా వ్యవస్థను కలిగి ఉన్న దేశం ఏది? స్వీడన్. ప్రపంచంలోనే అతి పెద్ద సముద్రం పేరు ఏమిటి? పసిఫిక్ మహాసముద్రం. ప్రపంచంలోనే ఎత్తైన పర్వత శిఖరం పేరు ఏమిటి? ఎవరెస్ట్ పర్వతం. సౌర వ్యవస్థలో అతి చిన్న గ్రహం పేరు ఏమిటి? బుధుడు. సౌర వ్యవస్థలో అత్యంత వేడిగా ఉండే గ్రహం పేరు ఏమిటి? శుక్రుడు. సౌర వ్యవస్థలో అత్యంత శీతల గ్రహం పేరు ఏమిటి? నెప్ట్యూన్. సౌర వ్యవస్థలో అత్యంత ప్రకాశవంతమైన గ్రహం పేరు ఏమిటి? శుక్రుడు. ప్రపంచంలోనే అతి పొడవైన నది పేరు ఏమిటి? నైలు నది. ప్రపంచంలో అతిపెద్ద ఎడారి పేరు ఏమిటి? సహారా ఎడారి. ప్రపంచంలో అతిపెద్ద వర్షారణ్యం పేరు ఏమిటి? అమెజాన్ వర్షారణ్యాలు. విస్తీర్ణంలో ప్రపంచంలో అతిపెద్ద దేశం పేరు ఏమిటి? రష్యా. విస్తీర్ణంలో ప్రపంచంలోనే అతి చిన్న దేశం పేరు ఏమిటి? వాటికన్ నగరం. ప్రపంచంలో అతి తక్కువ జనాభా కలిగిన దేశం పేరు ఏమిటి? వాటికన్ నగరం. ఏ దేశంలో అత్యుత్తమ విద్యా వ్యవస్థ ఉంది? స్వీడన్. ప్రపంచంలో అత్యంత పేద దేశం పేరు ఏమిటి? బురుండి. ప్రపంచంలో అత్యధికంగా మాట్లాడే భాష పేరు ఏమిటి? మాండరిన్ చైనీస్. ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధి చెందిన పెయింటింగ్ పేరు ఏమిటి? మోనాలిసా. నీటికి రసాయన చిహ్నం ఏది? H two O. భూమి యొక్క వాతావరణంలో ఏ వాయువు ఎక్కువగా ఉంటుంది? నైట్రోజన్. విద్యుత్ ప్రవాహం యొక్క యూనిట్ ఏమిటి? ఆంపియర్. మొక్కలు తమ ఆహారాన్ని తయారు చేసుకునే ప్రక్రియ ఏమిటి? కిరణజన్య సంయోగక్రియ. రెడ్ ప్లానెట్ అని ఏ గ్రహాన్ని పిలుస్తారు? కుజుడు. భూమిపై సహజంగా లభించే అత్యంత కఠినమైన పదార్థం ఏది?
డైమండ్. భూమిపై ఆటుపోట్లకు కారణమేమిటి? చంద్రుని గురుత్వాకర్షణ శక్తి. మానవ శరీరంలో అతి పెద్ద అవయవం ఏది? చర్మం. సహజ వాయువు యొక్క ప్రధాన భాగం ఏమిటి? మీథేన్. గురుత్వాకర్షణ శక్తి దేనికి ఆకర్షింపబడుతుంది? మాస్. భూమి చుట్టూ ఉన్న వాయువు యొక్క రక్షిత పొర ఏది? వాతావరణం. విజయ్ ఘాట్ అని ఎవరి సమాధికి పేరు? లాల్ బహదూర్ శాస్త్రి. శబ్దాలను అధ్యయనం చేయు శాస్త్రాన్ని ఏమంటారు? అకాస్టిక్స్. ఏ ఏ యుగంలో మానవుడు స్థిర నివాసాన్ని ఏర్పరచుకుని జీవించడం ప్రారంభించాడు? నవీన శిలా యుగము. కోడిగుడ్డు తెల్ల సొనలో ఉండే ప్రోటీన్ ఏమిటి? ఆల్బుమిన్. జాతీయ వారసత్వ జంతువు ఏది? ఏనుగు. అక్బర్ ఆస్థానంలోని ప్రసిద్ధ గాయకుడు ఎవరు? తాన్సేన్. ట్రకోమా అనే వ్యాధి ఏ అవయవానికి వస్తుంది? కన్ను. సోడియం లోహాన్ని దేనిలో నిల్వ చేస్తారు? కిరోసిన్. భారతీయ సంగీతానికి ఆధారమైన వేదము ఏది? సామవేదము. రసాయనాల రాజు అని ఏ రసాయనాన్ని అంటారు? సల్ఫ్యూరిక్ ఆమ్లము హెచ్సో. పాలను పెరుగుగా మార్చే ఎంజైమ్ ఏది? రెనిన్. జయ సంహిత అనే పేరు ఏ మహాగ్రంథానికి ఉంది? మహాభారతం. భారతీయ రిజర్వు బ్యాంకును ఏర్పాటు చేసిన సంవత్సరం ఏది? పంతొమ్మిది వందల ముప్పై ఐదు. సంవత్సరంలో పగలు రాత్రి సమానంగా ఉండే రోజు ఏది? మార్చి ఇరవై ఒక్క. హైదరాబాదులో నిజాం కళాశాలను ఎప్పుడు ప్రారంభించారు? ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఏడు. నిజాం కాలంలో హాలీ సిక్కా అనే రూపాయిని ప్రవేశపెట్టినది ఎవరు? సాలార్ జంగ్. పంతొమ్మిది వందల ముప్పై రెండులో గాంధీ అంబేద్కర్ మధ్య కుదిరిన ఒప్పందం పేరు ఏమిటి? పూనా ఒప్పందం. నారాయణ శతకం ఈ రచించిన కవి ఎవరు? బమ్మెర పోతన. పెన్సిల్ బ్యాటరీలలో ఉపయోగించే ఖనిజం ఏమిటి? గ్రాఫైట్. రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలు న్యాయపరమైనవి కావు అనే తెలిపే ఆర్టికల్ ఏది? ఆర్టికల్ ముప్పై ఏడు. ఎంఎస్పి విస్తరణ రూపం ఏది? Minimum support price. కడు కడుపులో మంట నుంచి ఉపశమనం పొందే పదార్థాన్ని ఏమంటారు? Milk of magnesia.
ఈ దృష్టి సాఫ్ట్వేర్ ఉపయోగిస్తున్న కేంద్ర మంత్రిత్వ శాఖ ఏది? రైల్వే శాఖ. అమెరికా సంయుక్త రాష్ట్రాల రాజధాని నగరం? వాషింగ్టన్ డీసీ. జపనార ఎగుమతుల్లో మొదటి స్థానంలో ఉన్న దేశం ఏది? బంగ్లాదేశ్. భారత్ రాజ్యాంగంలోని ఆర్టికల్ పదిహేడు దేనికి సంబంధించింది? అంటరాని తనం నిర్మూలన. అంతర్జాతీయ మానవ సంఘీభావ దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు? డిసెంబర్ ఇరవై. సన మారిన ఇటీవల ఏ దేశ మహిళ ప్రధాని మంత్రిగా నియమితుల అయ్యారు? ఫిన్లాండ్. వాయు నాళ వ్యవస్థ ఉన్న జీడికి ఉదాహరణ బొద్దింక. జన్యుశాస్త్ర పితామహుడు ఎవరు? Gregor John Mendel. Lal Bahadur Shastri విమానాశ్రయం ఉన్న నగరం? వారణాసి. ఒక వెయ్యి ఎనిమిది వందల పంతొమ్మిదిలో అజంతా గుహలను కనుగొన్నవారు ఎవరు? John Smith. ప్రయో ప్రయోలి ఎక్స్ప్రెస్ అని పిలిచే క్రీడాకారిణి ఎవరు? P T Usha. Dark room పుస్తక రచయిత ఎవరు? ఆర్కే నారాయణన్. వన్డేల్లో డబుల్ సెంచరీ చేసిన మొదటి ఆటగాడు? Sachin Tendulkar. Scotland of the East గా ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు? మేఘాలయ. Industrial financial corporation of ఇండియాను ఎప్పుడు ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. ఐక్యరాజ్య సమితి తొలి సెక్రటరీ జనరల్? ట్రిగ్వే లీ, నార్వే, పంతొమ్మిది వందల నలభై ఆరు యాభై మూడు. భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం ఏది? భారతరత్న. చైనా సముద్ర ఉష్ణమండల తుఫానుల పేరు ఏమిటి? టైఫూన్. ఏ సవరణను భారత మినీ రాజ్యాంగం అని కూడా పిలుస్తారు? నలభై రెండవ సవరణ. భారత రాజ్యాంగంలో ఎన్ని ప్రాథమిక విధులు పేర్కొనబడ్డాయి? పదకొండు. భారత ఉపరాష్ట్రపతి కావడానికి కనీస వయస్సు ఎంత ఉండాలి? ముప్పై ఐదు. ఏ అవయవం వైఫల్యం కామెర్లు కలిగిస్తుంది? లివర్. ప్రసిద్ధ నృత్య కథాకళి ఏ రాష్ట్రానికి సంబంధించినది? కేరళ. ప్రపంచంలోనే అతి పొడవైన గోడ ఏది? Great wall of China. ప్రపంచంలో ఎత్తైన జలపాతం ఏది? వెనిజులా. ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం ప్రతి సంవత్సరం ఏ రోజున జరుపుకుంటారు? మే ఎనిమిది. భారత్ సేవక్ సమాజ్ స్థాపకుడు ఎవరు? గోపాల్ కృష్ణ గోఖలే. ఏ గొప్ప వ్యక్తిని ఐరన్ మ్యాన్ అని పిలుస్తారు? సర్దార్ పటేల్.
దాదాసాహెబ్ అవార్డు ఎవరి రంగంలో ఇవ్వబడుతుంది? సినిమా. ప్రసిద్ధ నృత్య కథాకళి ఏ రాష్ట్రానికి సంబంధించినది? కేరళ. స్వాంగ్ ఏ రాష్ట్రానికి చెందిన జానపద నృత్య కళ? హర్యానా. మెగసెసే అవార్డును అందుకున్న మొదటి భారతీయుడు ఎవరు? వినోబా భావే. రాజ్యాంగ సభ ముసాయిదా కమిటీ చైర్మన్ ఎవరు? డాడోట్ భీమ్రావు అంబేద్కర్. సూర్యోదయ దేశంగా ప్రసిద్ధి చెందిన దేశం ఏది? జపాన్. ఢిల్లీ ఎప్పుడు భారతదేశానికి రాజధానిగా మారింది? పంతొమ్మిది వందల పదకొండు. ఢిల్లీలోని లాల్ బహదూర్ శాస్త్రి సమాధి పేరు ఏమిటి? విజయ్ ఘాట్. ప్రస్తుత భారత ప్రధాని ఎవరు? నరేంద్ర మోదీ. ఆర్బీఐకి అధిపతి ఎవరు? గవర్నర్. బిట్కాయిన్ను ఎవరు సృష్టించారు? సతోషి నకమోటో. భారతదేశ కరెన్సీ ఏమిటి? రూపాయి. భారతదేశంలోని సిలికాన్ వ్యాలీ ఎక్కడ ఉంది? బెంగళూరు. భారతదేశ అంతరిక్ష సంస్థ సంక్షిప్త నామం? ఇస్రో. భారతదేశంలోని premier tech institute? I I T, Indian Institute of Technology. భారతదేశ జాతీయ పక్షి ఏది? నెమలి. భారతదేశ జాతీయ పుష్పం ఏది? లోటస్. భారతదేశ జాతీయ భాష ఏది? హిందీ. భారతదేశ జాతీయ క్రీడ ఏది? హాకీ. భారతదేశ జాతీయ గీతం ఏది? జనగణమన. భారత ఉపఖండంలో ఎత్తైన పర్వత శిఖరం ఏది? ఎవరెస్ట్ పర్వతం. భారతదేశంలో అతి పొడవైన నది ఏది? గంగా నది. భారతదేశంలో అతిపెద్ద సరస్సు ఏది? వులర్ సరస్సు. భారతదేశంలో అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రం ఏది? ఉత్తరప్రదేశ్. భారతదేశంలో అతి తక్కువ జనాభా కలిగిన రాష్ట్రం ఏది? సిక్కిం. భారతదేశంలో అత్యంత ధనిక రాష్ట్రం ఏది? మహారాష్ట్ర. భారతదేశంలో అత్యంత పేద రాష్ట్రం ఏది? బీహార్.